Hi friends, welcome to Harshitha blog. ఈరోజు నేనైతే చిన్న చిన్న పునుగులు అలాగే టమాటా చట్నీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తున్నాను, చూసేద్దాం రండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టుకొని ఒక రెండు స్పూన్ల పల్లీలు వేసుకొని కొంచెం జీలకర్ర కొంచెం ధనియాలు వేసుకొని వేయించుకోవాలి. అలా వేయించుకున్న దాన్ని పక్కకు పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని పచ్చిమిరపకాయలు టమాటాలు వేసుకొని అలాగే కొంచెం పుదీనా కొత్తిమీర వేసుకొని వేయించుకోవాలి. అలాగే అందులో కొంచెం చింతపండు గిట్ట వేసుకున్నానండి నేనైతే. చింతపండు గిట్ట వేసుకున్న వేసుకున్న తర్వాత ఉప్పు కొంచెం పసుపు వేసుకొని బాగా మెత్తగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. నేనైతే ముందుగానే అయితే పిండి కలిపేసుకొని పెట్టుకున్నాను. ఒక కప్పు మైదం పిండి తీసుకున్నాను, ఒక చిన్న పావు కప్పు వరకు బియ్యం పిండి తీసుకున్నాను. బియ్యం పిండి తీసుకోవడం వల్ల మనం బోండాలు వేస్తుంటే అసలు ఆయిల్ అనేది అస్సలు పీల్చవు. అలాగే సోడా మాత్రం కంపల్సరీ వేస్తాం కదా మనం, అందులో ఆయిల్ మాత్రం పీల్చకుండా చాలా బాగా వస్తాయి. అది బియ్యం పిండి వేయడం వల్ల మాత్రమే జరుగుతుంది. నెక్స్ట్ అయితే అది ఒక మిక్సీ గిన్నెలోకి తీసేసుకొని మెత్తగా టమాటా చట్నీ పట్టేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసం ఒక చిన్న నూకురు పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని అందులో శనగపప్పు మినప్పప్పు వేసుకొని తర్వాత జీలకర్ర ఆవాలు ఎండుమిరపకాయలు వేసుకొని కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే. చాలామంది కొంచెం పసుపు గిట్ట వేస్తారు తాలింపులో. నేనైతే పసుపు టమాటాలు ఉడికించేటప్పుడు వేస్తాను కాబట్టి ఇప్పుడైతే వేయట్లేదు. టమాటా చట్నీ అయితే పల్లి టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బోండా కోసం నేనైతే పిండి ముందే కలిపి పెట్టేసుకున్నాను. పిండి కలపడం వీడియో తీసాను అనుకున్నాను కానీ ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయిపోయింది, అందుకే లాస్ట్లో చూపిస్తున్నాను. కొంచెం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఒక నా దగ్గర అయితే ప్రస్తుతానికైతే నూకు లాంటివి ఉంటే ఇంకా బాగుంటుంది బోండాలు వేసుకోవడానికి, కానీ నా దగ్గర అలాంటివి ఏవి లేవు, ఏదో స్టూలు ఇవే ఉన్నాయి, అందుకే ఇవే పెట్టుకుంటున్నాను. పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మనం బోండాలు వేసేటప్పుడు ఎప్పుడైనా కొంచెం లోతుగా వెడల్పుగా ఉన్నవి పెట్టుకుంటే బోండాలు అనేది రౌండ్గా చాలా బాగా వస్తాయి. నా దగ్గర ప్రస్తుతానికి ఇదే ఉంది కాబట్టి నేను ఇదే పెట్టుకుంటున్నాను. ఇది పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీటెక్కాలి. బాగా హీటెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చిన్న చిన్న బోండాల్లాగా వేసేసుకోవాలి. అవి తిప్పుకుంటూ వేయించుకోవాలి. వేయించుకొని తీసేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ మొత్తం ఉన్న పిండిని మొత్తం గిట్ట అలాగే వేసేసుకోవాలి. నేను స్పీడ్లో పెట్టాను వీడియో, అందుకే అలా అనిపిస్తుంది. మొత్తం బోండాలన్నీ గిట్ట ఉన్న పిండితోని మొత్తం అలాగే వేసేసుకోవాలి.
కొంచెం బోండాలు ఒక సైడ్ కాలితే ఒక సైడ్ కాలాయి కదా, మనం కొంచెం గరిటెతోని ఇలా తిప్పుకుంటూ వేయించుకుంటే బాగా వేగిపోతాయండి. రెండు సైడ్లు అయితే ఈవెన్గా కుక్ అవుతాయి. బోండాలు మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలి, లేకపోతే లోపల మొత్తం పిండి పిండి అలాగే ఉండిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి బోండాలు అయితే. నేను మరీ పెద్ద సైజులో అయితే బోండాలు వేయట్లేదు, కొంచెం నార్మల్గా వేసుకుంటున్నాను. మరీ చిన్న చిన్న సైజు కాదు, అట్లా కాదు. వేడి వేడిగా బోండాలు అలాగే టమాటా చట్నీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడైతే మేము తినేస్తున్నాము. ఓకే, మరి వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి.